మా బుడ్డ చూడు, గాజులు తీసుకుంటే సరిపోతాయో సరిపోవని వేసాడు గాజులు అతను. కానీ ఈ గాజులు అయితే తీయని ఇట్లా చూడండి, అసలు ఆ అబ్బాయిని అసలు పట్టుకొని అదిగో. అయితే తీయమ్మా, మన కాడ డబ్బులు లేవు, డబ్బులు లేవు తల్లి, డబ్బు. మా బుడ్డదాని గాజులు అంటే ఎంత ఇష్టమో చూడండి. బండి పోతుంటే ఇట్టా ఇట్టా అని ఇట్ట ఇట్ట అంటుంది చైని. వేసినాక చూడు అసలు తీయనిస్తుంది. అన్నయ్యకి ఇది ఎత్తుడు. తల్లి కాదు, తీ. ఇంకోటి వేసుకుందాం, ఇంకోటి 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 వేసుకుందామ్మా. వందనాలయ్యా.
ఓ దండం కూడా పెట్టిందండి మా అమ్మాయి.
గాజులు వేసినప్పుడు దండం పెట్టాలా?
ఇంకా దండం పెట్టినందుకు మా అమ్మాయికి ఫ్రీగా ఇవ్వచ్చు, మా బుడ్డ అమ్మాయికి. నువ్వు ఇంకా గాజులు అంతేనా కారమ్మా?
ఆ,
దండం పెట్టావు కాబట్టి నీకు ఫ్రీగా ఇవ్వాలి గాజులు.
అవును.
ఇవ్వమంటావా? అడుగు, ఫ్రీగా ఇస్తాడేమో అడుగు.
ఇస్తావాను? ఫ్రీగా ఇస్తావా? ఫ్రీగా ఇస్తావని చెప్పు. అడుగు అడుగు. డబ్బులు ఇచ్చాం.
ఫ్రెండ్స్, మా బుడ్డదాన్ని చూడు గాజులు వేస్తే ఎలా చూసుకుంటుందో. అవి బాగున్నాయా నీకు karanya? బాగున్నాయా? మా karanya బాగున్నాయి అంటే అవి తీయట్లేదు వేసుకున్న కాడ నుంచి. మా బుడ్డదాని కోసం ఈరోజు 20 రూపాయలు పెట్టి వాళ్ళ నాయనమ్మ అయితే గాజులు కొన్నది ఫ్రెండ్స్. చూసి 50 రూపాయలు మార్చిందా?
50 రూపాయలు మార్చి, 50 రూపాయలు మార్చి తీసుకున్నా.
ఊరుకో అమ్మా, ఏదో 500 కాగితం మార్చిందా అలాగా ఫీల్ అవుతున్నా.
తప్పదు మరి, వాళ్ళు అడిగినప్పుడు ఎంతైనా మారవాలి, 500 అయినా మార్చాలి.
అది అన్నమాట కథ.
ఆ.
గాజుల కోసం ఆడపిల్ల ఉంటే ఆ ఇంటికి అందం కదా.
అది అడిగి పడుతుంది. వద్దు తిని.
చూడు, ఆయన కాడ చాక్లెట్ కూడా తీసుకుంటుంది మా karanya.
అది చాక్లెట్ కాదు, బబ్లేకింగ్ కాదు. వద్దు.
Okay, thank you.
Nani bye Anu, bye అను. గాజులు ఆయనకి బాయ్ చెప్పు పాపం. గాజులు ఆయనకి గాజులు దొరికాడు కదా, బాయ్ గాజులు అయినా అని చెప్పు. గాజులే చూపిస్తుందా, బాయ్ కూడా చెప్పట్లా. అయ్యో నా గాజులు చూడు ఎట్ట నేను చూపిస్తుంది. చాలా నచ్చినాయి మా బుడ్డమ్మాయికి అయితే గాజులు, చాలా బాగా నచ్చినాయి. బంగారు తల్లి పండక్కి గాజులు వేయించాం, అయిపోయింది సీను. పండగ వస్తుంది కదా, అందుకే ముందే వేయించా గాజులు.